ప్లాటినం జూబ్లీ జరుపుకుంటున్న ప్రకాష్ రెడ్డిపేట కాలనీ. ప్రకాష్ రెడ్డిపేట గ్రామం స్థాపించి 75 సంవత్సరాలు అయినందున ప్లాటినం జూబ్లీ జరుపుకుంటున్న సందర్భంగా బిషప్ ఉడుముల బాల, అగ్ర పీఠాధిపతి విశాఖపట్నం బిషప్ నకిలీ ప్రకాష్, ఖమ్మం పీఠాధిపతి ఫాదర్ దుర్గంపూడి జైపాల్ రెడ్డి, వరంగల్ మ్రేతసన పాలనా అధికారి ఫాదర్ ఎన్ఎం ఇన్నారెడ్డి, విచారణ గురువులు పాల్గొని బిషప్ దేవాలయం ఆవరణంలో వీటిని ప్రారంభించారు. ఆర్చి, వన చిన్నప్ప గృహరక్షణ స్తంభము, గంట, గుడి రెనోవేషన్, ఫ్లోరింగ్, సమాధుల దగ్గర షాప్స్ మరియు పూజాపీఠము ఇవి కాకుండా ఎన్నో ప్రారంభించారు. వీటికి ప్రకాష్ రెడ్డిపేట గ్రామస్తులు, కొంతమంది దాతలు నిర్మించారు. ప్రారంభోత్సవం తర్వాత బిషప్ల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు జరిగాయి. గ్రామస్తులు మే 1, 2, 3 తారీఖున పండగ జరుపుకుంటున్నారు. ప్రకాష్ రెడ్డిపేట గ్రామస్తులు వివిధ దేశాలలో ఉన్నవారు, అలాగే 100 మంది గురువులు, సిస్టర్స్, కార్పొరేట్ మానసారాం ప్రసాద్ పాల్గొన్నారు. గుడి పెద్ద మనుషులు, కమిటీ మెంబర్స్, విచారణ గురువు ఏరువ ఇన్నారెడ్డి సహకారంతో ఘనంగా జరుపుకున్నారు.